అనంతపురం రూరల్ మండలంలోని కక్కలపల్లి పంచాయతీలో ఇంద్రజిత్ గుప్తా నగర్లో నలభై నాలుగు సెంట్ల ఓపెన్ సైట్ను నాగేంద్ర అనే వ్యక్తి ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ బుధవారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో కక్కలపల్లి పంచాయతీ ఇంద్రజిత్ గుప్తా నగర్కు చెందిన కాలనీవాసులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కక్కలపల్లి పంచాయతీ ఇంద్రజిత్ గుప్తా నగర్కు చెందిన కాలనీవాసులు మీడియాతో మాట్లాడుతూ, కక్కలపల్లి పంచాయతీలోని ఇంద్రజిత్ గుప్తా నగర్లో నలభై నాలుగు సెంట్ల ఓపెన్ సైట్ నందు తాము నాగులకట్ట నిర్మాణం చేపట్టుకొని పూజలు నిర్వహిస్తుండగా స్థానిక గ్రామానికి చెందిన నాగేంద్ర అనే వ్యక్తి ఈ స్థలం మాకు సంబంధించిందని, ఈ కాలనీలో ఎవరే కానీ ఇక్కడ పూజలు నిర్వహించకూడదని గొడవలు సృష్టిస్తున్నాడని, అదేవిధంగా నాగలకట్టను కూడా నిన్నటి రోజున పూర్తిగా తొలగించడం జరిగిందని, ఈ సంఘటన పైన తామంతా జిల్లా కలెక్టర్కు ఆర్డీఓకు వినతిపత్రం అందజేయగా స్థానిక అధికారులు పరిశీలించి ఇంద్రజిత్ గుప్తా నగర్లో నలభై నాలుగు సెంట్ల ఓపెన్ సైట్ ఎవరికీ సంబంధం లేదని అధికారులు చెప్పినా నాగేంద్ర అనే వ్యక్తి మాత్రం జేసీబీ తెచ్చి తమ పూజలు నిర్వహించుకున్న నాగలకట్టను కూల్చివేయడం జరిగిందని, అదేవిధంగా స్థానిక ప్రజలను కూడా భయభ్రాంతులను గురి చేసే విధంగా దౌర్జన్యాలకు పాల్పడుతున్న నాగేంద్రపై చర్యలు తీసుకోవాలని ఇంద్రజిత్ గుప్తా నగర్ కాలనీ వాసులు పేర్కొన్నారు.